Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, 2 మార్చ్ నుంచి RPF కానిస్టేబుల్ CBT exams అయితే జరగబోతున్నాయన్నమాట. సో నిజానికి ఏంటంటే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ జరిగేటప్పుడు 50% హ్యాస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో అప్లికేషన్ పెట్టుకుంటారు, కానీ exam రాయడానికి అయితే వెళ్ళరు అన్నమాట. 50% ఇలానే జరుగుతుంది. అండ్ మిగతా వాళ్ళు ఏంటంటే, మిగతా 50%లో ఏంటంటే ఒక 25% ఎలాంటి ప్రిపరేషన్ లేకుండానే ఎగ్జామ్స్ అటెంప్ట్ చేయడానికి వెళ్తారనమాట. సో ఈ వీడియో అనేది అలాంటి వాళ్ళ కోసం కాదు. ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అయ్యి exam రాయడానికి వెళ్తూ ఉన్నారో ఈ వీడియో వాళ్ళ కోసమే. గైస్, ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అయ్యి exam రాయడానికి వెళ్తూ ఉన్నారో వాళ్ళందరూ దయచేసి ఈ వీడియో క్లియర్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మీకు ఒక ఐడియా అయితే వస్తుందన్నమాట CBT ఎగ్జామ్లో ఎలాంటి తప్పులు చేయకూడదు అనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ తెలిసిన విషయమే, రైల్వే ఎగ్జామ్స్లో 1/3 నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుందన్నమాట. ఉదాహరణకి మీరు 3 కరెక్ట్ ఆన్సర్స్ పెట్టారు అండ్ అలాగే 3 రాంగ్ ఆన్సర్ పెట్టి అటెంప్ట్ చేసి వచ్చారు. గెస్ చేసి 3 గెస్ చేసి క్వశ్చన్స్ పెట్టి వచ్చారు. సో ఆ గెస్ చేసిన క్వశ్చన్స్లో ఏంటంటే 3 కూడా తప్పు అయిపోయాయి అనుకుందాం ఉదాహరణకి. సో ఆ 3 తప్పు అవడం వల్ల మీరు కరెక్ట్గా పెట్టిన ఒక ఆన్సర్ కూడా మైనస్ అయిపోతుంది అన్నమాట. ఓకేనా, అర్థమైంది కదా? సో అందుకే ఎప్పుడు కూడా క్వశ్చన్స్ అనేవి గెస్ చేసి పెట్టకండి. మీకు ఎన్ని తెలుసో అక్యురేట్గా మీరు సీరియస్గా ప్రిపేర్ అయ్యారు, ఒక క్వశ్చన్ చదివితే కనుక మీకు అర్థమైపోతుంది. ఓకేనా, ఇది నాకు 100% వచ్చు, 100% దీని ఆన్సర్ ఇదే అని మీకు తెలిస్తే కనుక క్లిక్ చేసి కరెక్ట్గా అక్యురసీ మెయింటైన్ అనేది చేయండి. ఓకేనా, ఎప్పుడు కూడా క్వశ్చన్స్ గెస్ చేసి ఆన్సర్ మాత్రం పెట్టకండి. ఎందుకంటే ఒకటి పెట్టారు, ఆ తర్వాత రెండోది వస్తుంది, అలా మీకు అలవాటు అయిపోతుంది అనమాట. ఆన్సర్ పెట్టడం అనే గెస్ చేసి ఆన్సర్ పెట్టడం అనేది అలవాటు అయిపోతుంది. సో అలా మీరు ఎప్పుడు చేయకండి. ఓకేనా, గెస్ చేసి ఆన్సర్స్ ఎప్పుడు పెట్టకండి. మీకు 100% తెలిస్తేనే క్వశ్చన్ అనేది అటెంప్ట్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది ఏమనుకుంటారంటే అసలు 100 క్వశ్చన్స్కి టైం సరిపోదు, 90 నిమిషాల టైం అనేది సరిపోదు అనుకుంటారు. అలా ఏమి కాదండి. ఓకేనా, మీకు టైం ఎక్కడ ఎక్కువ పడుతుంది అంటే రీజనింగ్, మ్యాథ్స్ చేసేటప్పుడే కొంచెం టైం అనేది ఎక్కువ పడుతుంది. అంతేకాని జనరల్ అవేర్నెస్ క్వశ్చన్స్ ఇందులో ఉంటాయి. ఒక 50 జనరల్ అవేర్నెస్ క్వశ్చన్స్ అడుగుతారు అనమాట rpf ఎగ్జామ్లో. ఈ rpf ఎగ్జామ్లో ఈ 50 క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవి చేయడానికి జస్ట్ అంటే జస్ట్ మీకు 20 నిమిషాలు చాలు తెలుసా. ఎందుకంటే ఆ క్వశ్చన్ చదవడం, మీకు తెలిసిన ఆన్సర్ పెట్టడం, 20 నిమిషాలు ఈ జనరల్ అవేర్నెస్ క్వశ్చన్స్ అయిపోతాయి. మిగతా టైం అంతా మీరు మ్యాథ్స్, రీజనింగ్ అనేది చేయొచ్చు. సో నేను చెప్పే ఐడియా ఏంటి అంటే మీరు ఫస్ట్ జనరల్ అవేర్నెస్ క్వశ్చన్స్ని అటెంప్ట్ చేయండి. ఓకేనా, అంటే మ్యాథ్స్ మీకు కనిపించింది మొదటిన అది స్కిప్ చేయండి. ఓకేనా, నెక్స్ట్ బటన్ ఉంటుంది, నెక్స్ట్ వెళ్ళండి. లేదా CBT, కొన్నిసార్లు CBT ఎగ్జామ్లో పైన చెక్ చేయండి, సపరేట్ సపరేట్గా క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. Maths question, general intelligence, reasoning questions వేరేగా, అండ్ అలాగే జనరల్ అవేర్నెస్ క్వశ్చన్స్ వేరే వేరే ట్యాబ్ అనేది ఇచ్చుంటాడు, ఒకసారి మీరు చెక్ చేయండి. అలా ఇవ్వకపోతే కనుక మిక్స్డ్ క్వశ్చన్స్ అనేవి వస్తాయన్నమాట. ఇది మీరు తప్పకుండా సిబిటీలో చెక్ చేయండి, ఓకేనా. దీని ద్వారా ఏంటంటే చాలా టైం అనేది మీకు సేవ్ అవుతుంది అనమాట. సో ఫస్ట్ మీరు అటెంప్ట్ చేయాల్సిన క్వశ్చన్స్ ఏంటి అంటే కనుక జనరల్ అవేర్నెస్ క్వశ్చన్స్ని మీరు ఫస్ట్ అటెంప్ట్ చేయండి. అవన్నీ అయిపోయాక మ్యాథ్స్కి రండి. మ్యాథ్స్ చేసిన తర్వాత రీజనింగ్కి రండి. అండ్ మ్యాథ్స్ రీజనింగ్ క్వశ్చన్స్ కూడా అటెంప్ట్ చేసేటప్పుడు మీరు మ్యాథ్స్ క్వశ్చన్ చదువుతారు కదా, సో అది మీకు 100% ఈ క్వశ్చన్ నాకు వచ్చు అంటేనే మీరు అది చేయండి. లేదు నా వల్ల కావట్లేదు, ఇది నాకు రాదు అంటే కనుక అది స్కిప్ చేయండి ఆ క్వశ్చన్, ఓకేనా. ఎందుకంటే ఇప్పుడు మ్యాథ్స్ క్వశ్చన్స్లో ఇచ్చాడు కదా, ఆ మ్యాథ్స్ క్వశ్చన్స్లో కొన్ని మీకు కనీసం ఒక 10 క్వశ్చన్స్ మీకు తెలిసినవే ఉంటాయన్నమాట. సో ఆ 10 క్వశ్చన్స్ వచ్చేంత వరకు మీరు వెయిట్ చేయండి, ఓకేనా. సో ఇలా అన్నమాట, మీకు తెలిసిన క్వశ్చన్స్ మాత్రమే చేయండి, తెలియని క్వశ్చన్ని స్కిప్ చేయండి, ఓకేనా. అండ్ జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్ క్వశ్చన్స్కి వచ్చేసరికి ఇందులో ఈ జనరల్ రీజనింగ్ క్వశ్చన్స్ చేయడానికి ఎవ్వరూ తోపులు కాదండి. ఎందుకంటే రీజనింగ్ క్వశ్చన్స్ ఎలా ఉంటుందంటే ఏ క్వశ్చన్లో ఏ లాజిక్ తగులుతుంది అనేది ఎవ్వరూ గెస్ చేయలేరు. అందులో ఎలాంటి లాజిక్ పడుతుంది అనేది ఆ క్వశ్చన్ మనం చేయడం స్టార్ట్ చేసేటప్పుడే తెలుస్తుంది అన్నమాట. సో ఖచ్చితంగా జనరల్ రీజనింగ్ క్వశ్చన్స్ చేసేటప్పుడు కొంచెం టైం వేస్ట్ అనేది అవుతుంది. బట్ ఆ క్వశ్చన్ 100% మీ ద్వారా అవ్వాలి. ఎందుకంటే రీజనింగ్ క్వశ్చన్ ఎలాంటిదంటే ఒక లాజిక్ అందులో ఆ క్వశ్చన్లో పడింది అంటే 100% మీకు ఆన్సర్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. సో రీజనింగ్ క్వశ్చన్ చేసేటప్పుడు మీరు ఖచ్చితంగా ఒక నిమిషం 2 నిమిషాలు టైం వేస్ట్ అయినా సరే దాని యొక్క ఆన్సర్ తప్పకుండా తీసుకువచ్చి మీరు అటెంప్ట్ చేయండి. ఎందుకంటే రీజనింగ్ క్వశ్చన్స్ ఇలాంటివి తప్పకుండా దాన్ని మనం ఒక లాజిక్ ఫాలో అయిన తర్వాత తప్పకుండా 100% రీజనింగ్లో ఆన్సర్ అనేది ఖచ్చితంగా వస్తుంది అన్నమాట. మ్యాథ్స్లో ఏంటంటే మనం క్వశ్చన్ అటెంప్ట్ చేస్తాం, మ్యాథ్స్లో ఏంటంటే క్వశ్చన్ ఆన్సర్ కరెక్ట్గా వస్తుందా లేదా అంటే లాంగ్ మ్యాథ్స్ మనం చేస్తున్నాం, ఆన్సర్ అక్యురేట్గా వస్తుంది అనేది మనం గ్యారంటీగా చెప్పలేం. బట్ రీజనింగ్లో మాత్రం ఒక లాజిక్ ఆ క్వశ్చన్లో ఫిక్స్ చేస్తే కనుక తప్పకుండా ఆన్సర్ అనేది కరెక్ట్గా వచ్చి తీరాలి, ఇదన్నమాట. సో రీజనింగ్ క్వశ్చన్ చేసేటప్పుడు కొంచెం టైం వేస్ట్ అయినా సరే ఖచ్చితంగా అది పూర్తి చేసి అటెంప్ట్ చేయండి. ఎప్పుడు ఆ క్వశ్చన్ మీరు ప్రాక్టీస్ చేసే ఉంటారు కదా రీజనింగ్ క్వశ్చన్స్. సో ప్రాక్టీస్ చేసే టైంలో మీకు ఈ క్వశ్చన్ నాకు వచ్చు అని మీకు ఒక ఐడియా వస్తుంది కదా, సో అలాంటప్పుడే ఆ క్వశ్చన్ని అటెంప్ట్ చేసి చేయండి. సో ప్రతిసారి నేను చెప్పే cbt ఎగ్జామ్స్కి ముందు నేను చెప్పే ఆస్పిరెంట్స్కి ఒక మోస్ట్ ఇంపార్టెంట్ ఐడియా ఏంటి అంటే కనుక యాక్యురసీ మెయింటైన్ చేయండి గైస్. ఎప్పుడైనా సరే ఉదాహరణకి 100 క్వశ్చన్స్లో మీ ద్వారా 50 ప్రశ్నలు కరెక్ట్ 100% అంటే 100కి 100% దీని ఆన్సర్ కరెక్ట్ అని మీరు ఒక 50 ప్రశ్నలు అటెంప్ట్ చేశారు అనుకుందాం.
సో అలాంటప్పుడు ఆ 50 ప్రశ్నలు అటెంప్ట్ చేసి మీరు వచ్చేయండి. ఎందుకు చెప్తున్నాను అంటే గైస్, ఖచ్చితంగా ఇక్కడ అక్యురసీ అనేది మెయింటైన్ చేస్తే ఏంటంటే, చాలామంది నేను చెప్పాను కదా స్టార్టింగ్లో ఒక 25 ఎవరైతే exam రాయడానికి వెళ్తారో సగానికి సగం మంది ఎలాంటి ప్రిపరేషన్ చేయకుండానే ఏం చేస్తారు, ఎగ్జామ్స్ అటెంప్ట్ చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే క్వశ్చన్స్ గెస్ చేసి పెడుతూ ఉంటారు. సో అలాంటి మిస్టేకే ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు కూడా చేయకూడదు. ఎందుకంటే నీ ద్వారా 50 క్వశ్చన్స్ కరెక్ట్గా అయ్యాయి. సో మిగతా క్వశ్చన్స్ నువ్వు గెస్ చేసి పెట్టేస్తే కనుక మరి ప్రిపరేషన్ చేసిన వాళ్ళకి ప్రిపరేషన్ చేయకుండా exam రాయడానికి వచ్చిన వాళ్ళ మధ్య తేడా ఏముంటుంది చెప్పండి. మీరు ఎంత బాగా ప్రిపేర్ అయ్యి మీరు కూడా గెస్ చేసి క్వశ్చన్స్ పెడితే అక్కడ ఏంటి చెప్పండి లాభం కదా. సో అది నేను చెప్తున్నాను అనమాట. ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అయ్యారో 50% క్వశ్చన్స్ మీ ద్వారా 100% అవుతున్నట్లయితే కనుక పేపర్ వదిలేసి వచ్చేయండి. ఒక్కటి కూడా గెస్ చేసి ఎక్స్ట్రాగా పెట్టకండి. ఎందుకంటే ఎప్పుడు కూడా గెస్ చేసి పెట్టిన క్వశ్చన్స్ కరెక్ట్ కావు. గెస్ చేసి పెట్టిన క్వశ్చన్స్ ఎప్పుడు కూడా అది కరెక్ట్ అవ్వదన్నమాట. అది ఎంత ఎంత పెద్ద తోపులైనా సరే గెస్ చేసి ఎలా ఒక క్వశ్చన్ మీరు చదివారు, దాని ఆన్సర్ మీకు అసలు తెలీదు, మీరు గెస్ చేసి ఎలా పెట్టేస్తారు చెప్పండి. సో అందుకే ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో ఒక 50-55 మీ ద్వారా ప్రిపరేషన్ 60 వరకు ఓకే, అదంతా వెరీ గుడ్. 50కి పైన ఎవరిదైతే క్వశ్చన్స్ వస్తున్నాయో అది వేరే విషయం. బట్ నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే కరెక్ట్గా 50 ఎవరి ద్వారా అవుతున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరు ఈ గెస్ చేసే క్వశ్చన్స్ అనేవి అస్సలు అటెంప్ట్ చేయకండి, ఓకేనా. ఇక్కడ అక్యురసీ పెట్టిన అండ్ అలాగే గెస్ చేసి క్వశ్చన్స్ పెట్టిన ఇద్దరు ఫ్రెండ్స్ యొక్క చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. నా కళ్ళ ముందే జరిగింది. I mean మేము ప్రిపరేషన్ చేసే టైంలో మా ఫ్రెండ్స్కే జరిగింది అన్నమాట ఇది. వీళ్ళేంటంటే వీళ్ళు మాక్ టెస్ట్, I mean అప్పట్లో మేము ఆఫ్లైన్ టెస్టులు పెట్టేవాళ్ళం అనమాట. ఆఫ్లైన్ టెస్ట్ పెట్టేటప్పుడు ఇద్దరికి అక్యురసీగా వచ్చేవి, ఒక 50-55 అక్యురసీగా వచ్చేది అనమాట 100కి అనుకున్నాం. సో వీళ్ళు ఏం చేసేవారంటే ఎక్స్ట్రాగా గెస్ట్ చేసి క్వశ్చన్స్ పెట్టేవారు అనమాట. అంటే ప్రాక్టీస్ టైంలో కూడా వీళ్ళేంటి గెస్ట్ చేసి క్వశ్చన్స్ పెట్టేసేవారు. ఈ గెస్ట్ చేసి ప్రాక్టీస్ టైంలో ఈ గెస్ట్ చేసి క్వశ్చన్స్ అటెంప్ట్ చేయడం వల్ల అక్కడ మెయిన్ exam లో కూడా వీళ్ళకి అలవాటుగా మారిపోయింది అన్నమాట. 50 క్వశ్చన్స్ 55 క్వశ్చన్స్ ప్రతి exam లో వీళ్ళవి కరెక్ట్గా అవుతూ ఉన్నాయి, ఓకేనా, కరెక్ట్గా అవుతున్నాయి. వీళ్ళు అక్కడి నుంచి వదిలేకుండా వీళ్ళు ఏంటంటే గెస్ట్ చేసి పెట్టడం అలవాటు చేసుకున్నారు కదా, అదే అలవాటు అదే పొరపాటు రియల్ exam లో కూడా చేయడం స్టార్ట్ చేసేసారు. 55 క్వశ్చన్స్ వీళ్ళ ద్వారా కరెక్ట్గా అయ్యాయి. తర్వాత ఏం చేశారంటే అలవాట్లు బై మిస్టేక్ కదా, నెక్స్ట్ క్వశ్చన్ చదివారు, దీని యొక్క ఆన్సర్ ఇదే ఉంటుంది అని అటెంప్ట్ చేసేసారు. అక్కడితో ఆగారా? లేదు, నెక్స్ట్ క్వశ్చన్ చదువుతున్నారు, దీని క్వశ్చన్ ఇదే అయ్యి ఉంటుంది అని మళ్ళీ అక్కడ గెస్ట్ చేసి పెట్టేశారు. సో ఆ అలవాట్లో చేయడం తప్పు. ఇక్కడ ఏం చేశారంటే రియల్ exam లో కూడా అలానే వాళ్ళు మిస్టేక్స్ పెట్టి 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 ఒక 20 వరకు గెస్ట్ చేసి పెట్టేశారు. 55 కరెక్ట్గా అయ్యాయి, వదిలేసి వచ్చేయకుండా ఇంకో 20 ఏం చేశారు, గెస్ చేసి పెట్టారు. సో ఖచ్చితంగా ఆ 20లో ఒకటో రెండో కరెక్ట్ అయ్యాయి అనుకుందాం, మిగతావి రాంగ్ అవడం వల్ల వీళ్ళు కరెక్ట్గా పెట్టిన ఆన్సర్స్ కూడా మైనస్లోకి వెళ్ళిపోయింది. సో ఇక్కడ చిన్న 0.1 మైనస్ కూడా ఎంత కిందకి మీరు పడిపోతారంటే అంత కిందకి పడిపోతారు. ఉదాహరణకి నేను నా ఫ్రెండ్, నేను 50 క్వశ్చన్స్ అటెంప్ట్ చేశాను, నా ఫ్రెండ్ 50 క్వశ్చన్స్ అటెంప్ట్ చేసి ఇంకో 20 గెస్ట్ పెట్టేసి వచ్చేసాడు 20 వద్దబ్బా, ఒక 5 గెస్ట్ చేసి పెట్టేసి వచ్చాడు అనుకుందాం. నేను 50 పెట్టాను, అతను 55 అటెంప్ట్ చేశాను. సో నేను 50 పెట్టేసి ఏం చేశానంటే వచ్చేసాను అనమాట. అయితే అయింది, లేకపోతే లేదు, ఎందుకంటే అందుకనే ఎక్కువ నా ద్వారా అవ్వట్లేదు, నేను ఎందుకు పెడతాను అటు, అంతే నా ప్రిపరేషన్ అంతే 50%నే అయింది నా ప్రిపరేషన్. సో నేను అన్నీ పెట్టేసి సబ్మిట్ చేసి వచ్చేసాను. మా ఫ్రెండ్ ఏం చేశాడు, 50 అక్యురసీగా పెట్టి ఇంకో 5 గెస్ట్ చేసి పెట్టాడు. సో అతను ఏమయ్యాయంటే ఆ 5 క్వశ్చన్స్ కూడా రాంగ్ అయిపోయాయి అనుకుందాం. సో ఆ 5 క్వశ్చన్స్ రాంగ్ అవడం వల్ల 1.5% ఎవరిది, నా ఫ్రెండ్ది పడిపోయింది. అంటే ఇతనికి 50 రావాల్సిన మార్కులకి 48.5 వచ్చింది అనుకుందాం. బట్ నేనేంటి 50 అటెంప్ట్ చేసి 100% 50 అటెంప్ట్ చేసి వచ్చేసాను. సో నాకు ఎన్ని మార్కులు రావాలి, 50 మార్కులే వచ్చాయి అనుకుందాం. ఓకేనా, ఓకే, నాకు 50 మార్కులు వచ్చాయి, అతనికి 48.5 వచ్చాయి అనుకుందాం. ఇక్కడే అతను నాకన్నా వెనక ఉన్నాడు. ఓకేనా, ఇక్కడ కూడా నాకన్నా వెనకనే ఉన్నాడు. తర్వాత మళ్ళీ నార్మలైజేషన్ సిస్టమ్ అని ఒకటి ఉంటుంది అనమాట. రిజల్ట్ వచ్చిన తర్వాత ఫైనల్ రిజల్ట్కి ముందు నార్మలైజేషన్ సిస్టమ్ అనేది ఉంటుంది. ఈ నార్మలైజేషన్ సిస్టంలో ఏంటంటే ఒకవేళ ఆ రోజు ఆ పేపర్ హార్డ్గా ఉంటే కనుక మార్కులు కలిసే అవకాశం ఉంటుంది అన్నమాట. మార్కులు కలవకపోతే వేరే విషయం. నాకు 50 వచ్చాయి, నా ఫ్రెండ్ కన్నా ఎక్కువే నాకు వచ్చాయి, పర్వాలేదు, నేను ఇంకా నా ఫ్రెండ్ కన్నా ముందే ఉన్నాను 1.5 మార్క్స్తో కదా. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే నార్మలైజేషన్ సిస్టంలో హార్డ్గా ఉంటే కనుక మార్క్స్ యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అతనికి యాడ్ అవుతాయి, నాకు యాడ్ అవుతాయి. అతనికి 6 మార్క్స్ యాడ్ అయ్యాయి అనుకుందాం, నాకు కూడా 6 మార్క్స్ యాడ్ అయ్యాయి అనుకుందాం. సో 6 మార్క్స్ యాడ్ అవడం వల్ల నాకు 56 వచ్చేసాయి. అతనికి ఆల్రెడీ -1.5 మార్క్స్తో మైనస్ ఉన్నాడు కాబట్టి నాకన్నా వెనకే ఉంటాడు. సో ఇక్కడ నాకే 100% జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది, అతనికి ఉండదు అనమాట. ఎందుకంటే నాకన్నా 1.5 మార్క్స్ తక్కువ ఉన్నాడు అనమాట. సో అందుకే నేను చెప్పేది ఏంటంటే మీరు అక్యురసీ ఎగ్జామ్లో మెయింటైన్ చేయండి. ఎవరికైనా అడగండి, రైల్వేలో ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళందరికీ అడగండి, మీరు వన్స్ అక్యురసీ మెయింటైన్ చేస్తే ఎంత లాభం ఉంటుంది అనేది ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళకే తెలుస్తుంది అన్నమాట. ఓకేనా. అండ్ అలాగే గెస్ట్ చేసి పెట్టి వచ్చిన వాళ్ళ తప్పు ఏదైతే ఉందో అది ఎవరికి తెలిసి అంటే ఈ 1 మార్క్తో 2 మార్క్స్తో మైనస్ ఈ జాబ్ రాక ఉండిపోతూ ఉంటారు కదా, వాళ్ళకి బాగా తెలుస్తుంది ఈ ఎంత పెద్ద మిస్టేక్ మేము cbt ఎగ్జామ్లో చేసాము అనేది వాళ్ళకి బాగా తెలుస్తుంది అనమాట. సో ఈ వీడియోలో ఎక్కువగా నేను చెప్పిన మ్యాటర్ ఏంటి అంటే కనుక గెస్ట్ చేసి క్వశ్చన్స్ ఇప్పుడు అటెంప్ట్ చేయకండి. ఓకేనా. ఓకే గైస్, ఇదేని cbt exam. ఇదే కాదు, ఏ రైల్వేలో జరిగిన ఏ cbt ఎగ్జామ్స్కైనా సరే నేను చెప్పే ఈ టిప్స్ అనేవి బాగా ఉపయోగపడతాయి. జస్ట్ ఫాలో అవ్వండి. ఓకేనా.
అండ్ అలాగే అందరికీ ఆల్ the best. ఎవరైతే 2 మార్చ్ నుంచి రైల్వే rpf constable exam రాయబోతున్నారో వాళ్ళందరికీ ఆల్ the best. నేను చెప్పిన ఇది ఒక్కటి మీరు మైండ్లో పెట్టుకుని వెళ్ళండి. సీరియస్గా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, ఎవరైతే నార్మల్గా ఫస్ట్ అటెంప్ట్ పెట్టడానికి వెళ్తున్నారో వాళ్ళకి చెప్పినా అర్థం కాదు, ఓకేనా? వాళ్ళు 100కి 100 పెట్టేసే వస్తారు ఖచ్చితంగా. బట్ సీరియస్గా ప్రిపేర్ అయిన వాళ్ళు ఈ తప్పు చేయకండి, తెలిసిన క్వశ్చన్స్ మాత్రమే అటెంప్ట్ చేసి రండి, ఓకేనా? ఓకే గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.